నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. అనుకున్నట్టుగానే కవిత తీహార్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఆమెకు తప్పలేదు. తప్పించుకునే ప్రయత్నం ఎంత చేసినా సాక్ష్యాలు వ్యతిరేకంగా ఉండడంతో పాటు కోర్టుల్లో ఆమె నియమించుకున్న లాయర్లు న్యాయమూర్తులని కన్విన్స్ చేసేలాగా ఆర్గ్యుమెంట్స్ చేయలేకపోయారు. Are enforcement directorate సమర్పించిన ఆధారాలు అంత స్ట్రాంగ్గా ఉన్నాయి ఎయిదర్ వే. సో ఇప్పుడు ఏమైంది అంటే, ఈ కేసులో తాజాగా అరెస్ట్ అయిన అరవింద్ కేజ్రీవాల్ మినహా మిగిలిన వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారో తెలియదు. వాస్తవానికి ఈ కేసులో తొలి ఘట్టంలో అరెస్ట్ అయిన మాజీ ఉప ముఖ్యమంత్రి, కేజ్రీవాల్కి అత్యంత సన్నిహితుడు మనీష్ సిసోడియా సుమారుగా సంవత్సర కాలం పైగా నుంచి జైల్లోనే ఉన్నాడు. ఆయన ఎప్పుడు రిలీజ్ అవుతాడో వాళ్ళకి తెలియదు. And all these are hi-fi people who can hire the best lawyers who charge volumes for, అంటే కేసును వాదించడానికి చాలా ఎక్కువ మొత్తం తీసుకుని చాలా కేసుల్లో నిరూపితంగా క్లయింట్లను బయటకు తీసుకొచ్చిన లాయర్లని వాళ్ళు హైర్ చేసుకున్నప్పటికీ వీళ్ళని బయటకు తేలేకపోతున్నారు. Reasons everybody knows. ఇదేదో గవర్నమెంట్ న్యాయస్థానాలు మేనేజ్ చేస్తుంది ఇది అని వీళ్ళు ఏం మాట్లాడినా రైట్. వాస్తవానికి అంటే వెళ్ళిన వాళ్ళలో ఏ ఒక్కరూ బయటకు రాలేదు. ఈరోజు తాజాగా వెళ్ళిన వాళ్ళు వెళ్ళిన వ్యక్తి కవిత. And the another remaining person as of now is only A A P national convener and Delhi chief minister even as of now Arvind Kejriwal. ఒకసారి ఆ లిస్టు చూసుకుంటే we can have some idea. ఇప్పటివరకు అరెస్ట్ అయ్యి ఇంకా తీహార్ జైలుకి వెళ్ళిన వాళ్ళు ఒక అరవింద్ కేజ్రీవాల్ మాత్రమే. మిగిలిన వాళ్ళలో Manish Sisodia is already in jail, Sanjay Singh A A P M P he is also in jail, Vijay Nair head of A A P communication wing, he is very close to Arvind Kejriwal. Then సరే రాఘవ మాగుంట, మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు, ఈయన కూడా అంటే వీళ్ళ ఫ్యామిలీ చాలా కాలం నుంచి లిక్కర్ బిజినెస్లో ఉంది. He is also in jail, he has stand as witness. Then Gautam Malhotra, son of former Akali Dal M L A, ఈయన జైల్లో ఉన్నాడు. Then Sameer Mahendru, owner of Indospirit, ఇతను కూడా జైల్లో ఉండి he is key figure in transaction of this money related issues. Then P Sarath Chandra Reddy, Aurobindo Aurobindo group promoter, he is also in jail in the same case. Then Buchibabu Gorantla, Kavitha chartered accountant, ఈయన ఈయన కూడా జైలు ఇదే కేసులో. వరుస వీళ్ళందరూ కూడా ఒకే కేసులో జైల్లో ఉన్నవాడు. Then Vinay Babu, regional head of Record India, ఒక కంపెనీకి సంబంధించిన రికార్డ్ ఈ రీజనల్ హెడ్, అంటే ఇది ఈ సమాచారం బయటకు తీసుకున్నది. Then Rajesh Joshi, director of Chariot Productions, and Dinesh Arora, restaurant group owner, chain of restaurants. దీంట్లో ఒక ఇద్దరు విట్నెస్లుగా మారారు. ఎవరెవరు? రాఘవ మాగుంట అండ్ దినేష్ అరోరా. వీళ్ళిద్దరూ కూడా సాక్ష్యం చెప్పి, అంటే వీళ్ళిద్దరూ కూడా నిందితులు, నిందితులు సాక్ష్యం చెప్పడానికి టర్న్ అయ్యారు కనుక వీళ్ళు ఇచ్చే సాక్ష్యాల మీద ఆధారపడి కోర్టు, I mean enforcement విచారణాధికారులు సమాచారం రాబడతారు. వీళ్ళు ఇచ్చే సమాచారం ఎలా ఉంటుంది ఏమిటి అనేది క్రమంగా బయటకు వస్తుంది. Okay, will will be knowing in coming days surely. ఇప్పుడు కవిత ఇచ్చిన వాంగ్మూలం అంటే కవిత ఏ ఏ విషయాలు చెప్పింది, ఏ విషయాలు చెప్పలేదు అనేది ఒకటి క్రూషియల్ ఇష్యూ. రెండోది, కవిత మిగిలిన వాళ్ళ నుంచి సీజ్ చేసుకున్న ఎలక్ట్రానిక్ గాడ్గెట్స్ నుంచి వీళ్ళు ఏ సమాచారం రిట్రైవ్ చేయగలుగుతారు. ఎందుకంటే వీళ్ళంతా చాలా పెద్ద ఇది చేసేది ఏమిటంటే, చాలా సందర్భాలు వీళ్ళు చేసేది ఏంటంటే, ఒకటి వాళ్ళు అంతవరకు వాడిన సెల్ ఫోన్స్లో సమాచారాన్ని ఇరేజ్ చేసి వాటిని రీఫార్మేట్ చేస్తున్నారు. రీఫార్మేట్ చేసినప్పుడు పాత సమాచారం దాంట్లో దొరకదు మామూలుగా మళ్ళీ వాళ్ళకైతే. అయితే there are experts particularly in forensic labs who can retrieve some information. చాలా సందర్భాల్లో అదే జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. సో వాటి నుంచి వచ్చే సమాచారం ఎలా ఉంటుంది ఏమిటి అనేది ఒక ప్రశ్న అయితే, రెండోది ఏమిటంటే కవిత ఏం చెప్తుంది దీనికి సంబంధించి, అట్లాగే కేజ్రీవాల్ విచారణలో ఏం చెప్తాడు, వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి కేసు ఇంకా ఎటువంటి మలుపులు తిరుగుతుంది అనేది మనం వేచి చూడాలి. బట్ షూర్లీ ఒకసారి ఈ కేసులో తీహార్ జైలుకు వెళితే వాళ్ళు ఎవరూ బయటకు రావట్లేదు. Latest is Kavitha and we have to wait about the fate of Kejriwal. Kejriwal భవిష్యత్ ఎలా ఉంటుంది ఏమిటది మనం వేచి చూడాల్సిందే. బట్ ఇప్పటివరకు జరిగిన సంఘటనలన్నీ చూసుకుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా జరగలుగుతున్నారు. So let us wait and see. Me Avadhanam.